హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు మీకు చాలా గట్ల మీద వచ్చేసి నీకు గడ్డి సమస్య ఎక్కువ ఉన్న వారి కోసం అయితే మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మిల్కాట్. ఇది వచ్చేసి ఐఐఎల్ వారి మిల్కాట్, అంటే టాటా బ్రాండ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీకు ఈ గడ్డి మందు అనేది మీకు అవసరమైతేనే స్ప్రే చేయండి. ఎందుకంటే ఈ గడ్డి మందు మేము ఎక్కువగా అయితే రికమెండేషన్ చేయను. ఎందుకంటే ఈ గడ్డి అనేది నీకు మందు కొట్టడం వల్ల నీకు గడ్డి సమస్యలు ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. అంటే ఎలాంటివి అంటే నీకు పశువులకి దానా దొరకపోవటం, మేత అనేది నీకు ఉండకపోవటము, అలాగే నీకు ఈ గడ్డి చనిపోవటం వల్ల చాలా గెనాలు అంటే ఈ గట్లు అనేది నీకు బాగా భారీ వర్షాలు పడినప్పుడు నీకు కోతలకు అనేది గురి అయ్యి నీకు పొలం అనేది దెబ్బతినటం అయితే జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇది ఓన్లీ అవసరం అయితేనే స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ ఇప్పుడు కాలువ అంటే కాలువలో మనకి గడ్డి బట్టి కాలువ సమస్యలు ఎక్కువగా నీకు వాటర్ రాకపోవటం, కాలువల మీద నీకు గడ్డి ఎక్కువగా మొలిసి ఇబ్బంది పడ్డా అలాంటి వారు మాత్రమే ఈ మందులు అనేది స్ప్రే చేయాలి. ఎక్కువగా ఇది మనం చూస్తూనే ఉన్నాం. మేమైతే మాకు గెనాల మీద కూడా ఎక్కువగా స్ప్రే చేయటం అయితే జరుగుతుంది. మేము వద్దని చెప్పినా కానీ దీన్ని తీసుకెళ్ళటం, స్ప్రే చేసుకోవటం, కొద్దిగా తువ్వర అలా ఏదన్నా పక్కన పైర్లకి తువ్వర తగిలినా కానీ అవి ఆకులు అనేది అంచులు మాడిపోవటం, అలాగే వాళ్ళకి అనేది కొంచెం గొడవలు కావటం పక్కన చేను వాళ్ళకి అలా అయితే జరుగుతూనే ఉన్నాయి. మేము డైలీ అయితే చూస్తూనే ఉన్నాం. ఇది అనేది నీకు ఊరక ఆవిరి తగిలినా కానీ ఖచ్చితంగా అయితే నీకు ఆకులు అనేది మాడిపోవటం అయితే జరుగుతుంది. ఏ మొక్క మీద అయినా కానీ ఇది ప్రభావం చూపుతుంది. ప్రతి ఒక్క మొక్క అనేది నీకు ఆవిరి తగిలినా కానీ చనిపోవటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి నీకు 2 అవర్స్ నుంచే నీకు రిజల్ట్ అనేది కనపడటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఓన్లీ ఇది వచ్చేసి నీకు గన్నుకి 200 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లీటర్ బుడ్డి. ఇది వచ్చేసి ఈ లీటర్ అనేది నీకు 5 గన్నులు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ 5 గన్నుల మందు నీకు స్ప్రే చేయటం వల్ల నీకు ఎక్కువగా ఎక్కడైతే నీకు గడ్డి ఉందో అక్కడ ఓన్లీ నీకు 2 గంటల లోపు రిజల్ట్ కనపడటం జరుగుతుంది. అలాగే నీకు 24 గంటల లోపల పై భాగం మటుకు పూర్తిగా ఎండిపోవటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే నీకు ఏరు వ్యవస్థ అనేది నీకు పూర్తిగా అయితే ఎండిపోదు. నీకు ఏరు వ్యవస్థ పూర్తిగా ఎండిపోయే మందులు కూడా ఉన్నాయి. నేనైతే రికమెండేషన్ చేయను. ఎందుకంటే ఈ ఏరు అనేది నీకు లేకపోవటం వల్లే నీకు ఈ గెనాల కోతలు అనేది నీకు ఎక్కువగా జరగటం జరుగుతుంది, పంటలు దెబ్బతినటం జరుగుతుంది. ఈ ఏరు వ్యవస్థ దెబ్బతినకపోవటం వల్ల ఇది మళ్ళీ వర్షాలు పడినప్పుడు కానీ తేమ తగిలినప్పుడు అనేది నీకు మళ్ళీ మొలకలు రావటం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రకంగా ఉండటం వల్ల నీకు గెనాలు అనేది నీకు ఖచ్చితంగా అయితే పట్టు కోల్పోవు. పట్టు కోల్పోవటం వల్ల మీకు గెనాల కోతలు అయితే జరగవు. అలాగే నీకు మట్టి కొట్టుకుపోవటం, అలాగే ఈ చేలో నీళ్ళు వేరే చేల మీద పట్టడం, అలాంటి సమస్యలు అయితే తలెత్తడం అయితే జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇదైతే మీరు ఖచ్చితంగా అవసరం ఉంటేనే స్ప్రే చేయండి. దీన్ని ఎక్కువగా రికమెండేషన్ చేస్తున్నామని చెప్పి మీరు ఎక్కువగా స్ప్రే అయితే చేసుకోవద్దు. ఇది మా అయితే సలహా, మీ ఇష్టం, మీరు ఇంకా ఎలా చేసుకుంటారు అనేది. మీరు కొంతమంది అయితే మేము చెప్పినా కానీ వినే పరిస్థితులు అయితే లేరు. గడ్డి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, అలాగే నీకు పొలం గట్ల మీద వచ్చేసి ఏరియా వాళ్ళ బరిగొడ్లు కానీ ఎద్దులు కానీ అరకలకు వచ్చినప్పుడు మీకు మేయటం జరుగుతుందని చెప్పి చాలా రకాలుగా అయితే రీజన్లతోటి మీకు స్ప్రే చేయటం అయితే జరుగుతుంది. మేము డైలీ అయితే చూస్తూనే ఉన్నాము. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye friends.